Guys good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సరదాగా మేము ఆదివారం బందర్ బీచ్కి అయితే వెళ్తున్నామండి. ఇది బందర్ బీచ్కి వెళ్ళే రోడ్ అండి, Pudi beach road guys. Guys ఈ కాలేజ్లో ఎంతమంది చదువుకున్నారు? డిఎంహెచ్ఎస్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్. దీంట్లో ఎంతమంది చదువుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీరు మచిలీపట్నం నుంచి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి గాయస్. గైస్ ఇది మంగినపూడి బీచ్ రోడ్ గైస్. చిలకలపూడి నుంచి స్ట్రైట్గా వచ్చేయడమే. స్ట్రైట్ కొట్టేస్తే తాళ్ళపాలెం ఊరు వస్తుందండి. ఆ ఊరు వచ్చాక లెఫ్ట్ తీసుకోవాలండి. స్మాల్ కన్ఫ్యూజన్, లెఫ్ట్ కాదండి రైట్ తీసుకోవాలి. గైస్ మనం వెళ్తుండగా రైట్ ఒక రోడ్డు వస్తుంది, అది డైరెక్ట్ పోర్ట్ రోడ్ వస్తుంది. అలా స్ట్రైట్గా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉండగా మన బీచ్ అయితే దగ్గరికి వచ్చేస్తుంది గైస్. ఇంకా దాదాపు ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది గైస్. మనమైతే దగ్గరికి వచ్చేసాము. సో ఇక్కడ కనపడుతుంది కదా, ఇది సచివాలయము. ఇంకా అలా వచ్చి రైట్ తీసుకుంటే గైస్ ఇలా రైట్ వెళ్ళంగానే మనం అనుకున్న డెస్టినేషన్ రీచ్ అయ్యాము. మీకు ఇటు సైడ్ కనపడుతుంది కదండి, అది వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్ అండి. ఇన్ కేస్ బీచెస్లో ఏమైనా ప్రమాదం జరిగితే ఎమర్జెన్సీగా ఇక్కడ మీరు చికిత్స తీసుకోవచ్చండి. ఇదే వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ అండి. హలో గైస్, మన రైట్ సైడ్ ఉన్నది సరుకు చెట్లు గైస్. అక్కడ ఫోటో దిగుదాం అనుకున్నాం కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ డేంజర్గా ఉన్నట్టు అనిపించాయి. సో ఇంకా అటు వెళ్ళకుండా స్ట్రైట్గా వెళ్ళిపోయాము గైస్. ఇక్కడ బీచ్ దగ్గర గుడి ఎంతమందికి తెలుసు? ఇది పన్నెండు బావుల గుడి అని అంటారు గైస్. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గైస్. ఇక్కడ దీని దగ్గరలో రిసార్ట్ కూడా ఉంది గైస్. అది వర్కింగ్లో ఉందో లేదో నాకైతే తెలియదు. ఇన్ కేస్ వర్కింగ్లో ఉంటే కనుక మీరు స్లాట్స్ బుక్ చేసుకోండి గైస్. ఆల్మోస్ట్ అయితే మనం మన డెస్టినేషన్ రీచ్ అయిపోయాము. మీలో ఎంతమంది మంగినపూడి బీచ్ విజిట్ చేశారు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Like, share, subscribe.
ఇదే అండి ఎంట్రన్స్. ఇక్కడ టూ డాల్ఫిన్స్ ఉండేవి మా చిన్నప్పుడు. ఇది రీసెంట్గా ఒక డాల్ఫిన్ పడిపోయినట్టుంది, సైక్లోన్తో ఎఫెక్ట్ అనుకుంటా గైస్. గైస్ ఇక ఫైనల్లీ మేము రీచ్ అయిపోయాము. ఇక్కడ గవ్వలు బాగున్నాయి అని చూద్దామని వెళ్తే ఆ మామ నన్ను విసుక్కుంది గైస్, మా పట్టుకోవద్దని తిడుతుంది. అదే అక్కడ కన్వర్జేషన్ జరుగుతుంది. సో ఇక తిట్టిందనేసి మేము సైలెంట్గా ఇంకా వెనక్కి తిరిగాము. గైస్ మీకు ఆ గవ్వలు చూపిద్దామని వెళ్ళాము, కానీ ఆ మామ అక్కడ మిస్కమ్యూనికేషన్ అయ్యి కొంటామనుకుంది. సో ఇక బీచ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. గైస్ ఇక్కడ చూస్తున్నారు కదా ఒక అంకుల్ని, చిలక జ్యోతిష్యం చెప్తారు. మనం వాళ్ళ ఇంకా చూడటమే ఆలస్యం గైస్, వాళ్ళు పిలిచి రామ్మ చెప్పించుకో చెప్పించుకో అని అడుగుతారు. సో ఫైనల్లీ ఇంకో స్టాల్ దగ్గరికి అయితే వచ్చాము. అక్కడ ఇంకా వెరైటీ గవ్వలు అయితే ఉన్నాయి. ఇక్కడ పర్మనెంట్ టాటూస్ కూడా వేస్తారంట గైస్, అండ్ టెంపరీ టాటూస్ కూడా ఉన్నాయి. మీరు పబ్జీలో చూసారా, బగ్గీస్ అంటారు. ఈ బగ్గీస్ జీప్ ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇది మేము అడిగాము రేట్ ఎంత అని. సింగిల్ పర్సన్కి అయితే హండ్రెడ్ రూపీస్, డబల్ పర్సన్కి అయితే వన్ ఫిఫ్టీ అంట గైస్. మేమైతే ట్రై చేయలేదు, మీలో ఎవరైనా ట్రై చేసి ఉంటే మీ ఫీల్ ఎలా ఉంది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. గైస్ ఈ వెహికల్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఇది ఇదే కనుక రోడ్డు మీద తిరిగితే ఎలా ఉంటుంది గైస్. ఇక నేను మా వదిన అయితే నడుచుకుంటూ వెళ్తాము. నేను అక్కడ ఏం చెప్తున్నానంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అని చెప్తున్నాను. Please do subscribe, share guys. We are near to one K guys. ఈ జనవరి ఫస్ట్ లోపు మనం వన్ కే రీచ్ అవుదామని టార్గెట్ పెట్టుకున్నాము. సో చూసిన వాళ్ళందరూ please like, share, comment and share with your family members guys. ఈరోజు అక్కడ ఒక బ్యాడ్ న్యూస్ జరిగింది. ఏంటంటే ఒక six triple I T students Sunday enjoy చేద్దామని వచ్చారంట గైస్. అలల తాకిడికి ఒక ముగ్గురు ఒకవైపు, ఒక ఇద్దరు ఒకవైపు వెళ్ళారంట గైస్. ఐదుగురిని అయితే కాపాడగలిగారు కానీ ఒకళ్ళైతే కాపాడలేకపోయారు. సో ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి గైస్. అలాగే ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమంది బందర్ నుంచి చూస్తున్నారో కమెంట్ సెక్షన్లో అమ్మో ఇంకా ఈ హెచ్చరిక బోర్డు దగ్గరే ఉన్నావు రాజీ.
మీరు.
ఈ వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుందో తెలుసుకోవాలనుకుంటున్నాము. మీ ఏ ఏరియా నుంచి చూస్తున్నారో కమెంట్ సెక్షన్లో.